అతనిది ఒక మధ్యతరగతి కుటుంబం. మొదటి నుంచి అభ్యుదయ భావాలు అలవరుచుకుని సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. తనే తన పిల్లలకు స్ఫూర్తిగా నిలిచారు. తన మనసులోని భావాన్ని తన పిల్లలతో పంచుకున్నారు. తాను మరణించిన తరువాత తన పార్థివ దేహం దహన సంస్కారాలు చేయకుండా వైద్య విద్యార్థులకు అందించాలని తన ఆలోచనను కుటుంబ సభ్యులు ముందు నుంచే చెబుతూ వచ్చారు. తన పార్థివ దేహంతో వైద్య విద్యార్థులు ఎన్నో విషయాలు తెలుసుకుని లక్షల మందికి వైద్య సేవలు అందించే అవకాశం కల్పించాలనేది ఆయన ఆశయం. తాను మరణించిన తరువాత కూడా తన శరీరం ఉపయోగపడాలనేదే ఆయన ఆలోచన. ఒక ఉత్తమమైన డాక్టర్ తయారు కావటానికి తన పార్థివ దేహం ఎంతో ఉపయోగపడి మంచి వైద్యులు తయారు కావాలనేది ఆయన లక్ష్యం. ఆయన ఆశయానికి తగ్గట్టు కుమారులు పార్థివ దేహాన్ని ఒంగోలులోని ప్రభుత్వ వైద్య కళాశాలకు అందజేశారు. సమాజంలో అనేక దానాలు చేస్తుంటారని ఇటీవల కాలంలో నేత్రదానం, అవయవ దానాలు చేయటం చూస్తుంటాం. చాలా అరుదుగా పార్థివ దేహాలు దానం చేస్తుంటారు. అలాంటి అరుదైన సంఘటన ఒంగోలు రిమ్స్ వైద్య కళాశాలలో చోటు చేసుకుంది. అద్దంకికి చెందిన గుంజి వెంకట్రావు అనారోగ్యంతో వైద్య సహాయం పొందుతూ మృతి చెందారు. తండ్రి ఆలోచనకు అనుగుణంగా వారి కుమారులు కృష్ణ చైతన్య, విజయ్ చక్రవర్తిలు పార్థివ దేహాన్ని రిమ్స్ అటానమీ విభాగానికి అందజేశారు. మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ ఏడుకొండలు మాట్లాడుతూ, చనిపోయిన తరువాత మనిషి పార్థివ దేహం మట్టిపాలు కాకుండా వైద్య విద్య అభ్యసించే విద్యార్థుల పరిశోధనల నిమిత్తం తన తండ్రి పార్థివ దేహాన్ని అందించడం అభినందించదగిన విషయమని కొనియాడారు. అన్ని దానాల్లోకెల్లా పార్థివ దేహం దానం చేయడం చాలా గొప్ప కార్యక్రమమన్నారు. వైద్య విద్యార్థులకు ఈ పార్థివ దేహం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సమాజంలో గొప్ప ఆలోచన పరులే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తారని పేర్కొన్నారు. తన తండ్రి ఆశయాన్ని కుమారులు, సోదరులు నెరవేర్చడం త్యాగపూరితం అని అటానమీ ప్రిన్సిపల్ డాక్టర్ సుధాకర్ పేర్కొన్నారు. తండ్రి పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి అందజేయడంలో వారి మనోనిబ్బరాన్ని ఆయన ప్రశంసించారు. అవయవదానాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని, శరీరం మట్టిలో కలవకుండా ప్రయోజనకరంగా ఉండే విధంగా చేయాలని తెలిపారు. కార్యక్రమంలో వారి కుమారులు కృష్ణ చైతన్య, విజయ్ చక్రవర్తి, కుమార్తె శారద, అన్నదమ్ములు రామ్మోహన్ రావు, హనుమంతరావు, డాక్టర్ కొల్లా నాగేశ్వరరావు, బొమ్మరిల్లు రాజ్యలక్ష్మి, ఓపీడీఆర్ నాయకులు Chavali Sudhakar, Dharmachakra foundation Gandla Hariprasad, health officer G Nageswararao తదితరులు పాల్గొన్నారు.
గంజి వెంకట్రావు అని ఒక పెద్ద 72 సంవత్సరాల పెద్ద ఆయన, ఈ మంచి వామపక్ష భావాలు కలిగిన ఆ పెద్ద ఆయన ఇక్కడ మా స్టూడెంట్స్కి ఈ నా బాడీ ఉపయోగించాలి, వాళ్ళకి నా బాడీ వాళ్ళ చదువులో వాళ్ళు డిసెక్షన్ చేసి తర్వాత ఆ డిసెక్షన్లో నా భాగాలన్నీ చూసి వాళ్ళు నేర్చుకోవాలి. ఒక సైన్స్కి డెవలప్మెంట్కి కానీ ఇక్కడ మంచి డాక్టర్లు తయారు కావాలంటే ఒక బాడీ అనాటమీ డిసెక్షన్ చేసి ప్రతి పార్ట్ ఎక్కడుందనేది చూసి చేస్తారు. అలాంటిది ఆయన ఎంతో విష్ వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, నేను చేయాలి, నా బాడీ ఉపయోగపడాలని దాంట్లో భాగంగా వచ్చారు. ఇక్కడ మేము చాలా చక్కగా ఆయన్ని ట్రీట్ చేసి ఆ డిసెక్షన్కి ఉపయోగించుకొని మా పిల్లలు మంచి డాక్టర్లు తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఈ గొప్ప కార్యక్రమానికి అర్థం చేసుకోవాలని.
గుంజి వెంకట్రావు గారి పార్థివ దేహాన్ని వాళ్ళ కుమారులు మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఒంగోలులో ఉన్నటువంటి ఎనాటమీ డిపార్ట్మెంట్కి వాళ్ళు డొనేట్ చేయటం జరిగింది. సో అది నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. ఎన్ని దానాల కంటే ఒకప్పుడు అనేవాళ్ళు ఆ నేత్రదానం అని, ఆనదానం అని, కానీ ఇంకా దానికంటే పార్థివ దేహాన్ని దానం చేయటం అనేది చాలా గొప్ప విశేషము. ఎందుకంటే ఆ పార్థివ దేహం నుండి మన పిల్లకాయలు అంటే ఎవరైనా ముఖ్యంగా మన వైద్య విద్యార్థులు ఎంతో నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని దానాల కల్లా పార్థివ దేహాన్ని డొనేట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. సో ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు చనిపోయినటువంటి గుంజి వెంకట్రావు గారికి ఆయన ఆత్మశాంతి ఉండాలని, కలగజేయాలని, భగవంతుడు కలగజేయాలని.
ఇక్కడ చనిపోయిన వ్యక్తి మా నాన్నగారు. తనే మాకు ఒక ఇన్స్పిరేషన్ చిన్నప్పటి నుంచి. కానీ చిన్నప్పటి నుంచే కాదు, పెద్దయిన తర్వాత కూడా చివరికి ఆయన చివరి మూమెంట్లో కూడా తను ఒక ఇన్స్పిరేషన్ నిరూపించారు ఈ కార్యక్రమంతో. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. మాకు తెలిసినంత వరకు మా ప్రయత్నం మేము చేసి మాతో పాటు ఇంకొక నలుగురు లేదా ఒక 10 మందిని మీ ఎంతవరకు సహాయపడగలం సమాజానికి, ఆ విధంగా అన్ని విధాలుగా చివరి నిమిషం వరకు ఎలా సహాయపడగలమో దాన్ని 10 మందికి తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్ళటమే మా ఒక ఆశయంగా తీసుకుంటాం. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అలాగే సార్ గారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు.
కోట్లాది మంది మన జనాభా ముందు ఈ అవగాహనను ఏర్పాటు చేసుకోవాలి. ప్రమాదవశాత్తు చనిపోయినప్పుడు, బ్రెయిన్ డెత్ వచ్చినప్పుడు మనం ఇచ్చేటటువంటి ఆర్గాన్స్ వాళ్ళని ప్రాణాలు కాపాడేదానికి ఉపయోగపడుతుంది. మన సాంప్రదాయంలో తగలబెట్టడం కానీ పూర్తి చేయడం కానీ చేస్తే ఎవ్వరికీ ఉపయోగం లేదు. మట్టిలో కలిసిపోతుంది, బూడిదైపోతుంది. దానికి ప్రత్యామ్నాయంగా మనలో ఒక అవగాహనను ఏర్పాటు చేసుకొని జబ్బును పడినటువంటి శరీరం అయ్యి ప్రాణం పోయి ఉంటే మెడికల్ కాలేజీకి దాన్ని డొనేట్ చేయొచ్చు. రీసెర్చ్కి పనికొస్తుంది, విద్యార్థుల అవగాహన పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఈ బాడీ పైన వర్క్ చేసినటువంటి మెడికల్ స్టూడెంట్స్ నాలెడ్జీ తోటి కొన్ని లక్షల మందికి వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు. అంటే వెనక ఉండి ఒక పార్థివ దేహము ఇంత సమాజాన్ని నడిపిస్తుంది అనేటువంటిది ఒక మంచి సందేశం కూడాను. అందుకే నేను మా బొమ్మరిల్లు పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాను. నెక్స్ట్ జనరేషన్కి ఈ విషయాలు వెళ్ళాలి. ఇప్పుడు మనకి చాలా అవసరం కూడా ఉంది. పార్థివ దేహాన్ని దానం చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ మేము ఒక అసోసియేషన్గా కూడా ఫామ్ అయిపోయి ఇది బాగా అందరికీ తెలిసే విధంగా, అందరూ ఈయన వెంకట్రావు గారి బాటలో నడిచే విధంగా చేయాలనుకుంటున్నాము. నేను నా ఆధ్వర్యంలో ఇది మూడో డెడ్ బాడీ నేను ఇక్కడ ఎనాటమీలో ఇవ్వటము.
Okay, very good,
First doctor Zakir Hussain గారిని ఇక్కడ ఇచ్చాము, తర్వాత జర్నలిస్టు పల్నాటి నాగేశ్వరరావు, తర్వాత వెంకట్రావు గారు.
very good.